జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. గుర్రం రమాదేవి కారు గుర్తుకే జై తెలంగాణ.
మూడో వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను మూడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా పేరు గుర్రం రమాదేవి, డాన్ సురేష్ వైఫ్. మీ ప్ర మూడో వార్డు ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా నేను తీరుస్తా. మోరీలు అంటోళ్ళు, సీసీ రోడ్లు కావాలంటోళ్ళు, ఆ వార్డుకు పోయి మేము ప్రచారం చేస్తుంటే వాళ్ళ సమస్యలు ప్రతి ఒక్కటి మాకు చెప్తుళ్ళు. కాబట్టి నేను వాళ్ళకు కూడా మాట ఇస్తున్నాను, నేను ఏదైనా చేసి తీరుతా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పిళ్ళు, వాళ్ళను తీసుకొస్తే, ప్రభుత్వాన్ని తీసుకొస్తే. కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. కేసీఆర్ ఇచ్చిన ఆ రెండు వేలు మాత్రమే ఇస్తాను. మళ్ళీ మనం కేసీఆర్కి ఓటేసి గెలిపించుకొని వాళ్ళకు కూడా నాలుగు వేల పెన్షన్ వచ్చేలా చూసుకుందాము. ప్లస్ యువతకు స్కూటీలు ఇస్తామన్నారు, కాలేజ్ అమ్మాయిలకు స్కూటీలు కూడా ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ మనం అది కూడా తీసుకొచ్చుకుందాము. ఆ పిల్లలకు స్కూటీలు ఇవ్వడం కానీ, ఈ ప్రజలకు ఇట్లా వీళ్ళని చాలా మోసం చేసిళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం. మనం మళ్ళీ మోసపోకుండా మళ్ళీ కారుకు ఓటేసి మనం కేసీఆర్ను గెలిపించుకొని మనకు కావాల్సిన నిధులు మళ్ళీ తీసుకొచ్చి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లున్నారో అందరూ మళ్ళీ ఇప్పుడు అదే వచ్చేటట్టు ప్రతి ఒక్కరికి ఏ సాయం అయినా అందించి ప్రజల ద్వారా మనం మళ్ళీ మనం మంచి పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ కేసు అందరూ మోసపోయి మాకు ఇట్లా చేసిండ్లు అట్లా చేసిండ్లు మాకు ఇట్లా అయిందని చెప్తుళ్ళు. కాబట్టి మళ్ళీ మనకు అలాంటి మాట రాకుండా మనం వాళ్ళకి ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చుకుందామని చెప్తున్నాం. ఈ మూడో వార్డులో మీరు నన్ను గెలిపిస్తే పోచంపల్లి శ్రీనివాస్ సార్ మీకు మొన్న కూడా మీటింగ్ లో చెప్పిండ్లు, రెండు వందల యాభై కుట్టు మిషన్లు ఇస్తానన్నాడు పిల్లలకి. ఖచ్చితంగా అది కూడా ఇచ్చి తీరుతాము. సార్ మీకు హామీ ఇచ్చిండ్లు, నేను కూడా నా తరపున మీకు హామీ ఇస్తున్నా. ఖచ్చితంగా కుట్టు మిషన్ల కరెక్ట్ తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది మీకు. అలాగే పేదవాళ్ళకు హాస్పిటల్లో కూడా ఫ్రీ ఫ్రీ వైద్యం ఉన్నది ఇప్పుడు మాకు అందుబాటులో, మేము అది కూడా చేస్తున్నాం. ఖాళీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే సరిపోతుంది, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి హాస్పిటల్లో కూడా. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అక్కడ చేసి తీరుతారు పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారు. మీరు ఇంటి పన్ను కూడా మేము మాఫీ చేస్తాం. శ్రీనివాస్ రెడ్డి సార్ మీకు మాట ఇచ్చినట్లుగా నేను కూడా సార్ తరపున నేను కూడా మాట ఇస్తున్నా, మీకు ఇంటి పన్ను కూడా లేకుండా మాఫీ చేసే బాధ్యత మాది. దయచేసి ఈ ఒక్క అవకాశం నాకు ఇచ్చి ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చి నేను ఖచ్చితంగా చేసి చూపిస్తా. అందరూ నన్ను ఆశీర్వదించండి, కారుకు ఓటేయండి.
పరిధిలో ఉన్నటువంటి మూడో వార్డులో గుర్రం రమాదేవి వైఫ్ ఆఫ్ డాన్ సురేష్. సురేష్ అంటే అందరి నోట్లో తెలుసు. ఇవన్నీ మనకు మూడో వార్డులో అభ్యర్థిని గెలిపించుకుంటే మాకు మేము నిన్న పోచంపల్లి ఎమ్మెల్సీ, ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు పోచంపల్లి ఫౌండేషన్ తరఫున ప్రతి వార్డులో రెండు వందల యాభై కుటుంబ మిషన్లు ఇస్తా అని చెప్పిండు. అవి ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. అదేవిధంగా మన రమాదేవి గారిని గెలిపిస్తే మూడో వార్డులో ఇంటి పనులన్నీ కూడా శాశ్వతంగా మూడు సంవత్సరాల వరకు నెక్స్ట్ గెలవగానే ఇంటి పనులు ఏది కూడా మేము వసూలు చేయం. పర్మిషన్స్ అన్నీ కూడా సొంత పైసలతోని ఇవన్నీ మేము నెరవేర్చేటువంటి అవకాశం ఉన్నది. కుట్టు మిషన్లు కూడా ఇచ్చే అటువంటి ప్లాన్ కూడా మేము చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి లేక దొంగ మాటలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి క్యారెక్టర్ మాది కాదు. కేసీఆర్ అంటే కారు, కారు అంటే కేసీఆర్. మూడో వల్ల రమాదేవి గారిని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గుర్రం రమాదేవి వైఫ్ ఆఫ్ డాన్ సురేష్ గారి కారు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని మూడో వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంటు మోసపూరితమైన వాగ్దానాలు చేసి మహిళలకు ఇరవై వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి, అదేవిధంగా వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు మూడు వేల నుండి ఆరు వేలు ఇస్తామని, రెండు వేల నుండి నాలుగు వేలు ఇస్తామని, రైతులకు రైతు రుణమాఫీ అని, రైతు బంధు అని, అదేవిధంగా కూలీ కూలీ చేసుకునే వాళ్లకు కూడా ఇస్తామని చెప్పి ఇంతవరకు రైతులను మోసం చేసిండు, మహిళలను మోసం చేసిండు, స్కూల్ విద్యార్థుల కాలేజీ విద్యార్థులకు స్కూటీలు ఇస్తారని మోసం చేసిండు. మోసపూరితమైన వాగ్దానాలు చేసి గద్దెనెక్కి ఈ రోజు వరకు రెండు సంవత్సరాలైనా కూడా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా మళ్ళీ ఎలక్షన్ల ఎలక్షన్ల ముందుకు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామని మోసపూరితమైన వాగ్దానాలు చేస్తున్నారు. కాబట్టి ఆ మోసపూరితమైన వాగ్దానాలు నమ్మకుండా ఖచ్చితంగా మనకు మన కేసీఆర్ గారి యొక్క దీవెనలతోటి, కేటీఆర్ గారి దీవెనలతోటి, మన రాజన్న దీవెనలతోటి, ప్లస్ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారి దీవెనలతోటి, పల్లారాజు దీవెనలతోటి మన ముందున్న రమాదేవిని అత్యధిక మేరతోటి కారు గుర్తుపైన మేము ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.